మేడం, అందరూ కొంచెం okay, ready ready ready. Madam, ఇటువైపు.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. Flag salute! Order!
చేసినటువంటి సుధాకర్ గౌడ్ గారికి, మరి అలాగే ప్రిన్సిపల్ మేడం గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి టీచర్స్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా యువత ఒకటే ఆలోచన చేయాలా, మనం ఈరోజు ఈ స్వాతంత్రం జరుపుకుంటున్నామంటే ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు అందరూ కష్టపడితే మనకి ఈరోజు ఈ ప్రశాంతంగా తిరగలుగుతున్నాం. మరి మీ అందరూ కూడా అంటే నేటి బాలలే రేపటి పౌరులు. మీరందరూ బాగా కష్టపడి చదువుకొని అంటే ఇక్కడ నుంచి ఇక్కడ ఎంతోమంది పిల్లలు అంటే వివిధ మండలాల నుంచి వచ్చి ఇక్కడ మా వెల్దుర్తిలో చదువుకొని మంచిగా మార్కులు తెచ్చుకుంటే కూడా మా మండలానికి కూడా పేరు వస్తుందని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి అలాగే ఇక్కడ మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా మొన్ననే రీసెంట్గా మా మిత్రుడు మా సోదరుడు నాగసురేష్ గారు కూడా చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. మరి మీకు ఏదైనా సమస్య ఉన్నా మేము అందుబాటులో లేకపోయినా మా మిత్రుడు అందుబాటులో ఉంటారు, మరి మేడం గారు ఉంటారు. మరి మీకు ఏదైనా మా సహాయం కావాలనుకుంటే కూడా మేము ఎప్పుడు ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ముఖ్యంగా మీ అందరికీ ఏదన్నా అంటే ఇక్కడ ఏ సమస్య ఉన్నా కూడా మన పత్తికొండ శాసనసభ్యులు కె శ్యామ్ కుమార్ గారి ఆదేశాలతో మీకు ఇంకా ఏదైనా ఇక్కడ చేయాలనుకుంటే కూడా మాకు ఎమ్మెల్యే గారు అండగా ఉన్నారు, మీకు కూడా మేము అండగా ఉంటాం. ప్రతి విషయం చిన్న విషయమైనా కూడా ఎమ్మెల్యే గారితో చర్చించి మీ బాగోగులు చూసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి మేడం గారికి, మరి ఇక్కడ విచ్చేసినటువంటి స్టాఫ్, ఏఎన్ఎం, పిల్లలు అంతా తల్లిదండ్రులు ఎవరైనా వచ్చినా కూడా అందరికీ కూడా మా అక్క, మా సీనియర్ మేడం అంతా మా అక్క వాళ్ళే అందరూ, మీరంతా కూడా మంచిగా పిల్లలకి విద్యాభ్యాసం చేసి వాళ్ళని మంచి ఒక స్టేజ్లో పెట్టాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.